అంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కదా!
మరి అధికారంలో ఉన్నప్పుడే కదా సమాధానం చెప్పాల్సింది.
హ్మ్.
ప్రతిపక్షంలోకి వచ్చాక లేదు లేదు తూచు తూచు అంటే అప్పుడు నిద్రపోతున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ రోజున చివరికి హోంమంత్రితోనూ వీళ్ళతోనూ కూడా డీటెయిల్డ్గా అసలు మాట్లాడడం చర్చ జరిపారు.
అంటే లెక్కలైతే చూపించారులే. ఏ ఏడాదిలో ఎంతమంది కిడ్నాప్ అయ్యారు? వాళ్ళ కిడ్నాప్ అయినోళ్ళా కాదు, ఎన్ని రికవరీ అయినాయి? ఈ లెక్కయితే చూపించారు కదా!
ఇప్పుడు ఇవాళ ఈ 6 నెలల్లో మిస్సింగ్ల కేసులు దాదాపు 6,000 ఉన్నాయి.
మనం కూడా మాట్లాడాం. వీళ్ళు అధికారంలోకొచ్చాక. హ్మ్. హ్మ్.
అది మొన్న జడశ్రవణ్ చూపిస్తున్నాడు కదా ఆయన, 3,000 2,000 అనుకుంటా, 3,000 ఈ 6 నెలల్లో.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ 6 నెలల్లో. హ్మ్. హ్మ్.
ఏడాదికి 6 నుంచి 9,000 కేసులు దాకా సగటున మిస్సింగ్ కేసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మిస్సింగ్ అంటే ఏం లేదు, ఇవాళ మీరు ఒక ఊరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళారు, మీ ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మీరు అర్జెంట్ పని మీద వెళ్ళిపోతారు,
హ్మ్. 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 హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తారు, మీ అన్నయ్యో మీ ఇంట్లో వాళ్ళు మీ అమ్మగారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తారు.
హ్మ్. హ్మ్. ఎవరొకళ్ళు. హ్మ్.
పోలీసులు వదిలేయకూడదు కదా, ఏం చేస్తారు, మిస్సింగ్ అని ఒక కేసు రాసుకుంటారు.
హ్మ్. అది. హ్మ్.
అవే మిస్సింగ్ కేసు. 2 రోజుల తర్వాత మీరు వెనక్కి వచ్చేస్తారు.
అంతే. హ్మ్.
వచ్చాక మీ అంతటా మీరు చెప్పాలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి విత్డ్రా చేసుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళని పట్టుకెళ్ళి విత్డ్రా చేసుకోవాలి.
హ్మ్. విత్‌డ్రా చేసుకోవాలి. హ్మ్. హ్మ్.
చేసుకోకపోతే ఆ మిస్సింగ్ కేసు అట్టాగే ఉంటుంది.
అంతే. హ్మ్.
సాధారణంగా ఈ మిస్సింగ్ కేసులలో ఇంట్లో చెప్పకుండా ఊళ్ళు వెళ్ళేవాళ్ళు, లేదంటే గనక ఇంట్లో అలిగి వెళ్ళిపోయేవాళ్ళు, లేదంటే ఈ ప్రేమించి వెళ్ళిపోయేవాళ్ళు, లేదా భర్త మీద విరక్తితో ఇంకొకళ్ళతో వెళ్ళిపోయేవాళ్ళు, భార్య మీద విరక్తితో వెళ్ళిపోయేవాళ్ళు ఇంకొకళ్ళు, ఇట్లాంటివన్నీ.
అవును. హ్మ్. లవ్ మ్యారేజీలు. హ్మ్. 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 అవును.